కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మామిడి రైతుల కష్టాలను పట్టించుకోవడం లేదని తిరుపతి జిల్లా వైసీపీ పార్టీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామిడి రైతుల పక్షాన చిత్తూరుకు వస్తున్నారని ప్రకటించగానే సీఎం చంద్రబాబు నాయుడు భయపడి హడావిడిగా మామిడికి కిలోకు ఎనిమిది గిట్టుబాటు ధర ప్రకటించారని తెలిపారు. అయితే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు కావస్తున్నా రైతులకు చేయాల్సినటువంటి మేలును పూర్తిగా విస్మరించిందని ఆరోపించారు. రైతుల పక్షాన నిలబడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదాపుగా ముప్పై మందిపై అక్రమ కేసులు బనాయించారని, గతంలో కిలోకు ఎనిమిది రూపాయలకు ఇస్తామని చెప్పినటువంటి జ్యూస్ ఫ్యాక్టరీలు ఇప్పుడేమో దారుణంగా నాలుగు రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పడం అన్యాయమన్నారు. మామిడి రైతులకు వెంటనే న్యాయం చేయాలని, రైతులకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం వెంటనే అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చిత్తూరు జిల్లాలో మామిడి పంట పండించేటువంటి రైతులు దాదాపు నలభై తొమ్మిది వేల ఆరు వందల మంది ఉన్నారు. వేలాది ఎకరాలలో పండించినటువంటి పంటకు సరైనటువంటి గిట్టుబాటు ధర లభించకపోవటం మూలంగా ఈ ఏడాది రైతులు పడ్డటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఎక్కడ చూసినా కూడా ప్రతి పల్ప్ ఫ్యాక్టరీ దగ్గర వందల వేల ఎకరా లారీలన్నీ కూడా రోజుల తరబడి నిలిచిపోయి తమకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఒకవైపున ఆందోళన, తమ మామిడి కొనాలి అని అని పల్ప్ ఫ్యాక్టరీలను భంగపడుతూ పడ్డటువంటి కష్టాలన్నీ కూడా మనం చూసాం. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం ఇది, నేను వస్తున్నా చిత్తూరుకు అని చెప్పంగానే ప్రభుత్వం అప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సమీక్షా సమావేశాన్ని